నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, అలాగే ఏపీ ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి చెల్లెలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యం ఉంది. అయితే రాష్ట్ర విభజన ప్రభావంతో ఏపీలో స్తబ్దుగా మారిపోయినటువంటి హస్తం పార్టీకి ఆమె పునర్జీవం పోయగలరా అనే చర్చ పెద్ద ఎత్తున సాగుతోంది. మరోవైపు సొంత అన్నయ్య స్థాపించినటువంటి వైఎస్ఆర్సీపీ నుంచి క్యాడర్ను షర్మిల తిరిగి కాంగ్రెస్లో ఆకర్షించగలరా అనే చర్చ కూడా జరుగుతోంది. ఇక తండ్రి వైఎస్ఆర్ చరిష్మాను ఆమె ఏ విధంగా ఉపయోగించుకోబోతున్నారనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితులు ఖచ్చితం కనిపిస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఎక్స్ వేదికగా ఒకటి ఆసక్తికరమైనటువంటి ట్వీట్ కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి చరిష్మా క్రమక్రమంగా వైఎస్ఆర్సీపీకి దూరం అవుతుందనే అర్థం వచ్చేలా కూడా ఏపీ కాంగ్రెస్ ఒక ఫోటోను షేర్ చేసింది. ప్రస్తుతం అది రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుందని చెప్పుకోవాలి. మరోవైపు వైసీపీ ప్రచార కార్యక్రమాల్లో రాజశేఖర రెడ్డి ఫోటోను క్రమంగా కనుమరుగు అవుతున్నటువంటి తీరును ఈ ఫోటో ద్వారా తెలియజేసింది ఏపీ కాంగ్రెస్. మీకు అర్థమవుతుందా అనే ట్యాగ్ లైన్తో ఏపీ కాంగ్రెస్ దీనికి కొంత సెటేరికల్గా జోడించి ఆ షేర్ చేసినటువంటి పరిస్థితి. ఒక ఫోటో మీద మొన్న, నిన్న, నేడు అని ఉండగా మొదటి చిత్రంలో వైఎస్ఆర్ సంబంధించినటువంటి వైసీపీ ప్రచార లోగోను వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఫోటోతో పాటు సంపూర్ణంగా కనిపించింది. ఇక రెండో చిత్రంలో ఏపీ సీఎం జగన్ ఫోటో వెనకాల రాజశేఖర రెడ్డి కనిపించారు. ఇక చివరి చిత్రం నేడులో మూడో చిత్రంలో కేవలం రాజశేఖర రెడ్డి ముఖం ఎక్కడా కనిపించట్లేదు. ప్రచార చిత్రం మధ్యంలో కేవలం ys jagan ఫోటో మాత్రమే కనిపించింది. సో ఇక షర్మిల కాంగ్రెస్లో చేరినటువంటి నేపథ్యంలో షేర్ చేసినటువంటి ఈ ఫోటో ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. పెద్ద ఎత్తున వివాదాలకు కేంద్ర బిందువుగా అవుతుంది. ఎందుకంటే షర్మిల రాకతో రాజశేఖర్ రెడ్డి పూర్తిగా కాంగ్రెస్ సొంతం అవుతుందని కూడా హస్తం పార్టీ ఇప్పటికే నమ్ముతోంది. అది చెప్పకనే చెప్తుంది అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క భావన. మరోవైపు షర్మిల హస్తం పార్టీ గూటికి చేరడంతో ఆమె ఏపీసీసీ అధ్యక్షుల బాధ్యతలు కూడా కొంచెం స్వీకరిస్తారు, అప్పగించారనే ఊహాగానాలు కూడా వెలువడుతున్నటువంటి తరుణంలో ఇందుకు కాంగ్రెస్ అధిష్టానం కూడా కొంత సుముఖంగా ఉన్నట్లు కూడా కొంత విస్తృతంగా ప్రచారం సాగుతోంది. మరోవైపు ఆ దిశగా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండించినటువంటి పరిస్థితి కూడా లేదు. మరోవైపు షర్మిల చేరికతో పలువురు వైసీపీ నేతలు కూడా ఆమె వెంట వచ్చే అవకాశమే కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలోకి చాలా మంది కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయని కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇవాళ వైఎస్ ఇమేజ్, వైఎస్ చరిష్మా మరి జగన్తో ఉంటుందా? ఎందుకంటే జగన్ కైవసం చేసుకుంటాడా, లేకుంటే షర్మిలతోటి ఆ వైఎస్ చరిష్మా క్యారీ అవుతుందా? సో ఇవాళ వైఎస్ ఓట్ బ్యాంక్ కీలకంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు డిపెండ్ అయినటువంటి పరిస్థితి. ఆ ఓట్ బ్యాంకును కైవసం చేసుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ షర్మిలను అడ్డం పెట్టుకుని విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు వైఎస్ చరిష్మాను కొంత జగన్ కూడా ఇప్పటికే క్యాష్ చేసుకుని అధికారంలోకి వచ్చినటువంటి తరుణంలో మరి ఆ చరిష్మా, ఆ ఓట్ బ్యాంకు జగన్తో కంటిన్యూ అవుతుందా లేదా అనేది పెద్ద ఎత్తున ఇవాళ వివాదాస్పదంగా మారుతుంది. మరోవైపు ఇప్పుడు ట్వీట్లో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి విధంగా మొన్న నేడు అనే ఆ ఫోటో చూసుకుంటే, ఒకసారి ట్వీట్ కనుక చూస్తే ఖచ్చితంగా జగన్ వెనకాల కానీ జగన్ పక్కన ఎక్కడ కూడా ఆ నవరత్నాల ఫోటోలో ప్రచార దాంట్లో వైఎస్ ఇమేజ్ లేకపోవడం పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. సో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో జగనే ఒక మాజీ సీఎం జగన్గా లేకుంటే సీఎం జగన్గా కొంత ఎమర్జ్ అయ్యే అవకాశమే ఉంటుంది. కానీ వైఎస్ చరిష్మా లేదు, వైఎస్ చరిష్మా కనుమరుగు చేస్తోంది వైసీపీ అనేది ఇవాళ స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ చెప్పకనే చెప్పింది. మరోవైపు కొంత వైఎస్ చరిష్మాను కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వాడుకునేందుకు కూడా ఇప్పటికే షర్మిల బాణం వేసి అస్త్రంగా మార్చుకునే పరిస్థితి ఖచ్చితంగా రాజకీయాల్లో కనిపిస్తోంది. For more videos please watch hashtag.